Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
అవసరమైతే ఖాళీగా కూర్చుందాం గానీ అనవసరంగా మా డిమాండ్ మాత్రం తగ్గించుకోం అంటున్నారు సీనియర్ హీరోయిన్లు. కెరీర్ చివరి దశకు వచ్చినప్పుడు పదో పరకో డిస్కౌంట్ ఇవ్వటం మార్కెట్ మంత్రం. కానీ ఇక్కడ సీన్ రివర్స్లో జరుగుతోంది. రోజుకో కొత్త హీరోయిన్ వస్తున్నా సీనియర్ Heroines మాత్రం సినిమా సినిమాకి రెమ్యూనరేషన్ పెంచేస్తున్నారు.
ఇండస్ట్రీకి ఎంతో మంది హీరోయిన్లు వస్తుంటారు, పోతుంటారు. మేం మాత్రం లోకల్ అంటున్నారు సీనియర్ Heroines. కాజల్, సమంత, అనుష్క, రష్మిక మందాన తీరు ఇలాగే ఉందిప్పుడు. సాధారణంగా ఆఫర్స్ రానప్పుడు డిస్కౌంట్స్ ఇస్తుంటారు. కానీ మనోళ్ళు మాత్రం డిఫరెంట్. ఖాళీగా కూర్చుంటాం తప్ప నో రిబేట్ అంటున్నారు. జవాన్ తర్వాత ఒక్కో సినిమాకు పదిహేను కోట్లు డిమాండ్ చేస్తున్నారు నయనతార. సమంత అయితే తగ్గేదిలే అంటున్నారు. పుష్పలో ఒక్క పాటకే కోటి ఇరవై లక్షల వరకు తీసుకున్న ఈ బ్యూటీ సిటాడెల్ సిరీస్ కోసం పది కోట్లు ఛార్జ్ చేశారు. అలాగే సినిమాకు ఆరు కోట్లు డిమాండ్ చేస్తున్నారు. పైగా ఈమె ఫోకస్ అంతా బాలీవుడ్ పైనే ఉంది ఇప్పుడు. మరోవైపు కాజల్ సైతం తగ్గేదిలే అంటున్నారు. ఇక విశ్వంభర కోసం త్రిష నాలుగు కోట్లు తీసుకుంటున్నట్టు ప్రచారం జరుగుతోంది. సీనియర్ హీరోలకు త్రిష బెస్ట్ ఆప్షన్ ఇప్పుడు. అందుకే అరడజన్ సినిమాలున్నాయి ఆమె చేతిలో. ఇక ఆఫర్స్ తగ్గినా సినిమాకు మూడు కోట్లకు తగ్గనంటున్నారు పూజా హెగ్డే. అనుష్క రేంజ్ ఎప్పుడూ నాలుగు కోట్ల పైనే ఉంటుంది. ఇక శృతి హాసన్ క్యారెక్టర్ చిన్నదైనా పెద్దదైనా రెండు కోట్ల వరకు డిమాండ్ చేస్తున్నారు. రష్మిక రేంజ్ ఆకాశంలో ఉంది ఇప్పుడు. ఏదేమైనా సీనియర్స్ రాజ్యం నడుస్తుంది ఇప్పుడు.